Seriously. CM office is very particular, and this review I take every week only for half an hour. Mostly Monday నుంచి షెడ్యూల్ చేసుకుంటా ఉంటాను, ఎందుకంటే అందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. So that remaining days you can plan your schedule. Every Monday ఉంటుంది. పోస్ట్ స్పందన లంచ్ తర్వాత ఒక half an hour will sit, you can plan accordingly, but every week ఉంటుంది. And I also want all the HODs, ఆ రోజు అడుగుతాను, మీరు ఎవరెవరు పిటిషనర్స్ ఫోన్ చేశారు, వాళ్ళ నుంచి మీకు వచ్చిన కంప్లైంట్స్ వరకే ఏం సమాధానం చెప్పారు, మీరు ఎలా పరిష్కారం చేశారు. Imagine an HOD calling a petitioner, చాలా ఇష్యూ రిజాల్వ్ అవుతుందని. పెన్షన్స్ సో మళ్ళీ మనకి 1వ తారీఖు వస్తుంది. We hardly have 28, 29, 30, 31st, 4 days ఉన్నాయి. మీరు ఎనీవేస్ పంచాయత్ ఆల్ the సచివాలయం సిబ్బందితోటి రేపు కానీ ఎల్లుండితో we'll be having a Zoom conference for 10-10 minutes for transfers అవుతున్నాయి ఇప్పుడు. సో ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి కాబట్టి please keep in mind, don't relieve anyone until the completion of pension activity. So 1వ తారీఖున 2వ తారీఖున పెన్షన్ యాక్టివిటీ అయిన తర్వాతనే దయచేసి మున్సిపల్ కమిషనర్స్ అందరూ అండ్ ఎంపీడీఓస్ కానీ రిలీవ్ చేయవలసి ఉంటుంది. ఎనీ సచివాలయం స్టాఫ్, ఆర్ ఎల్స్ చాలామంది హెచ్ఓడీస్ ఉన్నారు ఇక్కడ. సో మీ సచివాలయం సిబ్బందిని whatever whichever has not been disbursed, so balance amount ఏదైతే డిస్పర్స్ చేయలేదో అది కూడా క్రెడిట్ చేసిన తర్వాతనే రిలీవ్ చేయాలి. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి, లేదంటే ఇబ్బందులు అవుతాయి అందరికీ. Okay, so that is one thing. Second thing is pensions ఈసారి సండే వస్తుంది 1వ తారీఖు. So it is not holiday for any of us, I mean whoever is involved in pension activity. So దయచేసి సండే రోజున ఏదైతే మనకి మార్నింగ్ 6 AM నుంచి స్టార్ట్ చేయాలో మనము ఆ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయవలసి ఉంటుంది. అండ్ దానికి ముందుగానే అమౌంట్, దానికంటే ముందుగానే యాజ్ యూజువల్గా ఎవ్రీ మంత్ తీసుకున్నట్టుగానే విత్డ్రా చేసుకొని బండిల్స్ కింద చేసుకొని చెయ్యాలి.